ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేసే ముందు ముందుగా అందరికీ కూడా హ్యాపీ థర్స్డే. ఇక ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా పరిష్కరించడానికి శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందువల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సంతానం లేకపోవటం, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విదేశీ ఆలస్యం, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూ తగాదాలు, భార్య మాట వినకపోవటం, భర్త మాట వినకపోవటం, మీకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ నెంబర్ వన్ స్పెషలిస్ట్ కోయి గురువులు శ్రీ కోయరాజు గారు. గురువు గారిని సంప్రదించవలసిన number six three zero three zero eight seven double nine five. ఖచ్చితంగా మీ ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్కి ఇచ్చిన కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో కొన్ని పాయింట్స్ అనేటివి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఈ సాయి అనుగ్రహంలోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వచ్చేస్తే తల్లి, సరిగ్గా పౌర్ణమి రోజు అంటే నవంబర్ ఐదవ తారీఖున నీ ఇంటికి సరిగ్గా రాత్రి ఎనిమిది గంటల్లోపు ఒక వ్యక్తి వచ్చి ముప్పై ఎనిమిది లక్షలు ఇచ్చి వెళ్తాడు. ఎవరు, ఎందుకు అని చెప్పి నువ్వు పూర్తిగా తెలుసుకో. ఇది తెలుసుకోకపోతే ఈ అవకాశాన్ని నువ్వు వదులుకుంటే మళ్ళీ ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న నరకం అనేది నీకు తప్పకుండా వస్తుందమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి? ఆ సందేశం రూపంలో బాబాగారు మనకు ఆ డబ్బులు ఎవరి ద్వారా ఎందుకు పంపిస్తున్నారు అనేది ఆయన మాటల్లోనే విందాం. బిడ్డ, ఈ కష్టాలు పోవడానికి నీ ముందుకు ఒక మార్గాన్ని తీసుకొచ్చాను, వెంటనే తెలుసుకో. ఇక నవంబర్ ఐదవ తారీఖు అంటే కార్తీక పౌర్ణమి రోజున ఈ యొక్క చిన్న పని నువ్వు చేసినట్లయితే సరిగ్గా రాత్రి ఎనిమిది గంటలలోపు ఒక వ్యక్తి నీ ఇంటికి వస్తారు, డబ్బులు ఇస్తారు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు వస్తారు, ఎందుకు డబ్బులు ఇస్తారు, ఇదంతా కూడా నువ్వు పూర్తిగా తెలుసుకునే తీరాలి. అయితే నేను చెప్పే మాటలో ఉండే ప్రతి ఒక్క చిన్న ఆంతర్యాన్ని కూడా నువ్వు గ్రహించి తీరాలమ్మా. ఎందుకంటే తల్లి, ఎప్పుడైనా కానీ మంచివారికే భగవంతుడు కష్టాలను ఇస్తూ ఉంటాడు.
వారి మంచి వారి యొక్క కష్టాలను నష్టాలను తట్టుకోగలరు. కాబట్టి ఆ కష్టం నుంచి ఆ నష్టం నుంచి మళ్ళీ వారు వాటి దగ్గరికి వెళ్లకుండా సరైన మార్గాన్ని ఎంచుకోగలరు. కాబట్టే దాని నుంచి బయటపడే శక్తి అనేది వారికి ఉంటుంది. కాబట్టే భగవంతుడు ఆ శక్తిని ఇస్తాడు. అంతేకాదు, నువ్వు చాలా అంటే చాలా మంచిదానివమ్మా. నీకున్న మంచితనానికి, నీకున్న మంచి మనసుకి, ఎదుటివారికి నువ్వు సహాయం చేసే గుణానికి, నీకున్న బోలా మనసుకి నువ్వు పడుతున్న కష్టాలనేవి చాలా అంటే చాలా పెద్దవి. మరి ఎందుకు బాబా ఎన్ని కష్టాలు వచ్చాయి అంటే, కొన్ని నువ్వు తీసుకొచ్చుకున్న సమస్యలైతే మరికొన్ని నీ కర్మానుసారంగా వచ్చిన సమస్యలు. ఈ సమస్యలన్నింటినీ కూడా నీకు ఇంతటితో ఆపేయడానికే నేను నీ తండ్రి సాయిబాబాని, అంటే నువ్వు ముద్దుగా పిలుచుకునేటువంటి నీ బాబాని ఈ యొక్క సందేశం అనేది నీ కంటపడేలా చేశాను. కాబట్టి నా మీద నమ్మకంతో ప్రతి చిన్న మాటని జాగ్రత్తగా గ్రహించు. ప్రతి మనిషి కూడా ఇప్పుడు నీవు నీ జీవితం, నీ కుటుంబం, నీ భర్త లేదా నీ భార్య, నీ యొక్క సమస్యలు, నీ యొక్క సుడిగుండంలో నీ జీవితంలోకి అప్పుడప్పుడు సంతోషాలు వస్తూ ఉంటాయి, ఆనందాలు వస్తూ ఉంటాయి. సంతోషాలు, ఆనందాలు నీ అనుభూతిని నువ్వు అనుభవించే లోపే వెంటనే మళ్ళీ ఏదో ఒక కష్టం వచ్చి మనసుని కలవరపెడుతూ ఉంటుంది. అలా కలవరపెట్టిన సమయంలో నీ గుండె అలా కలవరపెట్టిన సమయంలో జల్లుమంటుంది. అయ్యో, ఇప్పుడే కదా నవ్వాను, ఇంతలోనే బాధ వచ్చేసిందే, నాకు నా జీవితానికి సంతోషం అనేదే భగవంతుడు రాయలేదు, నాకు మనశ్శాంతే లేకుండా పోతుంది, నేను కష్టాల్ని పడలేకపోతున్నాను, ఎందుకు నాకు ఈ జన్మ అని చెప్పి ఎన్నోసార్లు నువ్వు ఒంటరిగా నాలుగు గోడల మధ్య కూర్చొని బోరున ఏడ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయి. ఇక అంతేకాకుండా ఆడవారి విషయంలో భర్త నుంచి ఎన్నో సమస్యలు. భర్తకి ప్రేమ ఉంటుంది, భార్య అంటే పిల్లలంటే ప్రేమ ఉంటుంది, కానీ గౌరవం ఉంటుంది. ఈ విధంగా ఉన్నట్లు నటిస్తూ ఉంటారు. జీవితంలో ముఖ్యంగా నీ మాట విన్నట్లుగానే ఉంటారు, కానీ నీ మాట వినడు. అంతేకాకుండా నువ్వు ఏదైతే వద్దు చెయ్యొద్దు అంటావో అదే చేసి చూపిస్తాడు. ముఖ్యంగా తనకున్న మద్యం వ్యసనం వల్ల ఎప్పుడూ కూడా బయటకు వెళితే ఎప్పుడు తాగి వస్తాడా అని చెప్పి నువ్వు మనసులో నేను ఇతని గురించి ఆలోచించకూడదు, ఇతని గురించి నేను టెన్షన్ పడకూడదు అని చెప్పి ఎప్పటికప్పుడు నీ మనసుని నువ్వు సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉంటావు. అయినప్పటికీ కూడా నీ మనసులో అవే ఆలోచనలు వస్తూ ఉంటాయి. తాగుతున్నాడేమో, తాగొస్తాడేమో, ఎలా ఉంటాడో, ఎలా నడుచుకుంటాడో అనే ఒక టెన్షన్ నిన్ను మనశ్శాంతిగా లేకుండా చేస్తుంది. కాబట్టి నీ భర్త వల్ల నువ్వు మానసికంగా అశాంతిని పొందుతూ ఉన్నావు. ఈ యొక్క సమస్య నుంచి ఎలా బయటపడాలో, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియడం లేదు. నాకున్న వారికి చెప్పుకుంటే వదిలేయ్, ఏముంది ఈ రోజుల్లో, ఇదంతా కూడా కామనే కదా, నిన్ను చూసుకుంటున్నాడు కదా, నీ పిల్లల్ని చూసుకుంటున్నాడు అని చెప్పి సర్ది చెప్తూ ఉంటారు. కానీ ఆ ఒక్క అలవాటు అతనికి లేకుండా ఉంటే నా జీవితం ఇంకా బాగుండేది కదా అని చెప్పి, ఈ టెన్షన్ అనేది లేకుండా ఉండేది కదా అని చెప్పి నీ మనసులో ఎప్పటికప్పుడు నీకు అనిపిస్తూనే ఉంటుంది. అలా అనిపించినప్పటికీ కూడా అతని యొక్క అలవాటులో ఏ చిన్న మార్పు అనేది రాకపోవటంతో నీ గుండెల్లో బండరాయిలాగా అది ఎప్పుడు మోస్తూనే ఉన్నావు. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి బాబా అని చెప్పి నువ్వు అడగవచ్చు తల్లి. ఒకే ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటి అంటే, ఎప్పుడు చెప్పేదే అయినా మళ్ళీ మళ్ళీ విసుగు లేకుండా చెప్తాను. ఎందుకంటే నీ యొక్క తండ్రి స్థానంలో ఉన్నాను. నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యం. నా బిడ్డ జీవితం అంధకారంలో పడకుండా చూసుకోవటమే నాకు ముఖ్యం. నా బిడ్డ సంతోషంగా బ్రతికినన్న నాళ్ళు ఆనందంగా ఉండాలి అనుకోవటమే నా ముఖ్య లక్షణం. కాబట్టి మళ్ళీ చెప్తాను విను. నీ జీవితం చాలా చిన్నదైన జీవితం. నీ జీవితానికి నిన్ను నీ తల్లి తీసుకుని వచ్చింది. నీ తల్లి నిన్ను తీసుకొని భూమి మీద పెట్టినప్పుడు ఆ తల్లి నువ్వు చక్కగా పెరగాలమ్మా, ఆనందంగా ఉండాలమ్మా, నిన్ను ఏ కష్టం తాకకూడదమ్మా, ఏ కష్టం నిన్ను అంటకూడదు, నువ్వు నిండు నూరేళ్ళు ఆయువు ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలి తల్లి అని చెప్పి కళ్ళల్లో పెట్టుకొని తల్లి తండ్రి గారాబంగా నిన్ను పెంచుకొని ఒక ఇంటికి కోడల్ని చేస్తారు. ఇలా ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు సంతోషంగా ఉంటే వారు హాయిగా నిద్రపోతారు. నువ్వు బాధపడుతూ ఉంటే వారి గుండెల్లో బండ పడినట్లు అవుతుంది. అయితే ఇక్కడ నువ్వు గ్రహించి పూర్తిగా నువ్వు ఎలా ఉండాలి అని చెప్పి ఇక్కడ ఒకరి జీవితాన్ని పట్టించుకునే ప్రక్రియలో నీ జీవితాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. ఇక్కడ ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో, ఎవరు ఎలా పోతారో తెలియని జీవితాలు ఇవి. అయితే నీ జీవితంలో బాగా తాగేవాడు కూడా వంద సంవత్సరాలు జీవించేవారు కూడా ఉన్నారు. అలా అని చెప్పి అలవాటు ఉన్నవారు మధ్యలోనే లివర్ పాడయ్యి, ఇంకేదో పాడయ్యి, హార్ట్ ప్రాబ్లం వచ్చో మధ్యలోనే చనిపోయేవారు కూడా ఉన్నారు. కానీ ఏ వ్యసనాలు లేకుండా హెల్దీగా రోజు ఆరోగ్యమైన ఆహారం తీసుకుంటూ చక్కగా ఎక్సర్సైజులు చేసుకుంటూ ఉండి హార్ట్ అటాకులు వచ్చిపోయిన వాళ్ళు కూడా నువ్వు చూసే ఉంటావు. అయితే ఇక్కడ ఆరోగ్యం మీద ఎవరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ, ఎంతంటే అజాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా పోయే సమయంలో పోతూనే ఉన్నారు. అయితే నువ్వు తాగుడు గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదా, అయితే అది తాగడం వల్ల తన ఆరోగ్యం పాడవుతుందేమో అని భయపడుతూ ఉన్నావా? లేకపోతే తాగి నిన్ను హింసిస్తాడేమో అని భయపడుతున్నావా?
తాగి నీ చేతిలో రూపాయి లేకుండా చేసుకుంటాడేమో అని భయపడుతున్నావా? తాగి నీ యొక్క కుటుంబాన్ని బజారు పాలు చేస్తాడేమో అని భయపడుతున్నావా? ఇక్కడ నీకు భయం దేనికి సంబంధించింది? తన ఆరోగ్యానికి సంబంధించిందా? అయితే ఒక్కసారి చెప్పావు, రెండుసార్లు చెప్పావు, పదిసార్లు చెప్పావు, వినలేదు, వదిలిపెట్టేసేయి. నీవు వదిలిపెట్టి తీరాలి. ఇక ఎన్నిసార్లు చెప్పినా మార్పు రానప్పుడు గొడవలనేవి అనవసరం. కాబట్టి నీ జీవితం మీద నువ్వు శ్రద్ధ పెట్టు. నీ మాట వినని వారి గురించి నువ్వు పట్టించుకోవద్దు. నీ గురించి నువ్వు ఆలోచించుకో. నిన్ను నువ్వు గౌరవించుకో. నిన్ను నువ్వు ప్రేమించుకో. నిన్ను నువ్వు జాగ్రత్త పరచుకో. నువ్వు టైంకి తిను, టైంకి పడుకో. నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి సరైన ఆహారాన్ని తీసుకో. రోజు చక్కగా ఎక్సర్సైజ్ చేసుకో. మనసుని స్థిమితంగా ఉంచుకో. ధ్యానం చేసుకో. మనసు ప్రశాంతంగా ఉంచుకో. పిల్లల్ని చూసుకో. ఇల్లు చక్కదిద్దుకో. ఇవన్నీ చేసుకొని నీ మీద అయితే ఆసక్తి ఉందో, నీకు దేని మీద పని చెయ్యాలి అనిపిస్తుందో దాని మీద శ్రద్ధ పెట్టి ఆ పనిలో ఒక రూపాయి సంపాదించుకునే ప్రయత్నం చెయ్యి. నిన్ను నువ్వు బిజీగా చేసుకో. అలా నిన్ను నువ్వు బిజీగా మార్చుకుంటే నీ చుట్టుపక్కల ఉండేవారి మీద ఆలోచన అనేది నీకు తగ్గుతుంది. అలా ఎప్పుడైతే తగ్గుతుందో నీకు మనశ్శాంతి అప్పుడు లభిస్తుంది. లేనిపోని ఆలోచనలు, లేనిపోని భయాలు, లేనిపోని టెన్షన్లు పెట్టుకోవద్దు. అవతలి వారు నిన్ను పట్టించుకోనప్పుడు, అవతలి వారు నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు నువ్వు కూడా వారి గురించి పట్టించుకోవద్దు. వారిని కూడా నువ్వు నిర్లక్ష్యం చెయ్యి. నీ జీవితాన్ని నువ్వు చూసుకో. నువ్వు సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. ఒక తండ్రిగా నేనే చెప్తున్నాను, అంతా సర్దుకుంటుంది. ప్రతిదీ కూడా నీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. ఇది సత్యం తల్లి, గ్రహించు. ఇంకా ఇంతకు మించి నేనేదీ చెప్పలేను. ఎందుకంటే నీ జీవితం మీద నీకు శ్రద్ధ ముఖ్యం. నువ్వు అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటి అంటే తల్లి, నవంబర్ ఐదవ తారీఖు ఇప్పుడు మనకి కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఆ కార్తీక పౌర్ణమి రోజున ఆ శివయ్య ఆ శివయ్యని నువ్వు పూజించుకుంటూ ఉండు. ఆ శివయ్య ఎంత శక్తిగా ఉంటే అంత శక్తి నీకు అందిస్తాడు. ఆయన అనుగ్రహం నీ మీద ఉంటే చెడు చెడు పీడ కీడు, ఆ యొక్క నకారాత్మక శక్తి, దృష్టి దోషాలు అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఆ శివయ్య శక్తి అంత శక్తివంతమైనది. ఆ శక్తి చూపు నీ మీద పడింది అంటే తప్పకుండా ఎంత అనారోగ్యవంతుడైనా సరే ఆరోగ్యంగా లేచి తిరగాల్సిందే. ఎంత బాధలో ఉన్నా సరే వారి బాధల నుంచి బయటపడడానికి, ఎంత దుఃఖంలో ఉన్నవాడైనా సంతోషంగా కేరింతలు కొట్టడానికి, ఎంత దరిద్రంలో కొట్టుకుపోతున్నవాడైనా సరే అదృష్టాన్ని పఠించడానికి ఆయన చల్లని చూపు, ఆయన అనుగ్రహం మన మీద ఉంటే చాలు. కాబట్టి ఆ శివయ్యకు కార్తీక పౌర్ణమి రోజున చక్కగా దీపాన్ని వెలిగించి ఆ శివయ్య నామస్మరణ చేసుకో. శివయ్య చూపు నీ మీద పడేలా, ఆ శివయ్య అనుగ్రహం నీ మీద ఉండేలా చేసుకోవటానికి ఈ చిన్న మాట విన్నావంటే నీ ఇంట ముప్పై ఎనిమిది లక్షలు కాదు, కోట్ల వర్షాలే కురుస్తాయి. నీ ఇంట దరిద్రాలన్నీ వెళ్ళిపోతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారమైపోతుందమ్మా. ఇది సత్యం. ఎందుకంటే శివుడు భోలాశంకరుడు, ఏది అడిగినా సరే ఇట్టే తీర్చేస్తాడు. తన భక్తుల కోరికలను తను చిటికలో తీర్చేయగల అంతటి సమర్థుడు. కాబట్టి నువ్వు నోరు తెరిచి అడిగితే ఆ శివయ్య నీ కోరికను కాదనడు. ఆ శివయ్య అనుగ్రహం ఉంటే, ఆ శివుడి అనుగ్రహం నీ మీద చూపించగలిగితే నీ యొక్క ఈ పౌర్ణమి రోజున ఈ పని చిన్న పని చేసి చూడు, నీ జీవితం సంతోషంగా ఆనందకరంగా మారుతుంది. అయితే ఏం చెయ్యాలి అన్న మాటకొస్తే తల్లి, ఆ రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి కూడా శుభ్రపరచుకో. ఇల్లంతా కూడా పసుపు కలిపిన నీటితో శుభ్రంగా తడిగుడ్డ వేసి తుడుచుకో. ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించు. వాకిట్లో గుమ్మానికి పచ్చతోరణాలు కట్టుకో. మామిడాకులు కట్టుకొని మంచిగా స్నానం చేసిన తర్వాత ఎరుపు రంగు గుడ్డలు కట్టుకొని నలుపు మాత్రం ధరించుకో. ఉతికిన చీర కట్టుకొని తర్వాత ఇంట్లో శివయ్య ముందు దీపం వెలిగించి ఆ తర్వాత గుడికి వెళ్ళి, అంటే శివాలయానికి వెళ్ళి జ్యోతిని వెలిగించు. మూడు వందల అరవై ఆరు ఒత్తులు వేసి పెద్ద జ్యోతిని వెలిగించు. అలా వెలిగించిన ఆ జ్యోతికి కొబ్బరికాయని కొట్టి ఆ శివయ్యని వేడుకో. నా కష్టాలని తొలగించు, నా కష్టాలని ఈ జ్యోతిలో పడేలా చేసి నాకు ఈ జ్యోతి ఎలా అయితే వెలిగించానో ఈ మూడు వందల అరవై ఆరు ఒత్తులేసి, అలాగే నాకు ఈ మూడు వందల అరవై ఆరు రోజులు కూడా నాకు సంతోషపు రోజులన్నీ కల్పించు స్వామి, నాకు సంతోషాన్ని కలిగించు, సంతోషాన్ని ఇవ్వు, నా జీవితంలో వెలుగులు నింపు, నా పిల్లల్ని చదివించుకునేలా నాకు శక్తిని ఇవ్వు, నా భర్తను మారేలా నాకు భర్తపై అనుగ్రహాన్ని కలిగించు అని చెప్పి కోరుకో. భోలా శంకరుడమ్మ శివయ్య మనం ఏది అడిగినా కూడా కాదనడు. తన భక్తులు తనను నమ్మి కోరి ఏ కోరిక కోరినా కూడా వెంటనే తీర్చేస్తాడు. ఇది అక్షర సత్యం. కాబట్టి పౌర్ణమి రోజు ఆ శివయ్య ఆశీర్వాదం అనేది నీ మీద ఉంది కాబట్టి ఈరోజు ఈ వీడియో నీకు కంటపడింది అని చెప్పి నువ్వు భావించు. ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజున సరిగ్గా రాత్రి ఎనిమిది గంటల లోపు ఎప్పుడైనా కానీ నువ్వు ఈ చిన్న పని చేసుకో, నీకు శుభం కలుగుతుంది. ఇది వదులుకున్నావు అంటే మళ్ళీ కార్తీక పౌర్ణమి వరకు నువ్వు వేచి ఉండాల్సిందే. అప్పటికి ఆ శివయ్య అనుగ్రహం నీ మీద పడుతుందో లేదో, ఒకవేళ నీకు ఇటువంటి సందేశం వస్తుందో రాదో. కాబట్టి నీ యొక్క సంవత్సరాన్ని ఉపయోగించుకొని ఈ కార్తీక పౌర్ణమి రోజున నువ్వు చక్కగా ఈ చిన్న పని చేసుకో. నీ జీవితంలో సంతోషాల్ని ఆహ్వానించు. బాబా మీద నమ్మకంతో ఉండు తల్లి, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి అనుగ్రహం నీ మీద ఉన్నప్పుడు నీకు భయం ఎందుకు చెప్పు? నీ సాయి ఎప్పుడు నీతోనే నీకు తోడుగా ఉంటాడు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.